Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఉత్తరాఖండ్లో మరొక హెలికాప్టర్ ప్రమాదం జరిగింది సార్. ఒక హెలికాప్టర్ కుప్పకూలిపోయింది. దాదాపు ఐదు మంది వరకు చనిపోయినట్టుగా వార్తలు వస్తున్నాయి. అంటే కొన్ని రోజుల అవధిలోనే అటు ఆ, విమానం ప్రమాదం, హెలికాప్టర్ ప్రమాదం జరగడం అందరినీ కూడా కలిచివేస్తుంది. మరి ఈ ప్రమాదం ఎలా జరిగింది, దీనికి సంబంధించి ఎటువంటి వివరాలు ఉన్నాయి సార్?
యా మొన్ననే పన్నెండో తేదీ Air India flight Boeing seven eight seven eight కూలిపోయింది. సో ఇది ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించిన సంఘటన. ఇది మరొక ముందే ఇప్పుడు ఒక హెలికాప్టర్ ప్రమాదానికి గురయ్యి దాదాపు ఆరు మంది చనిపోయినారనే వార్తలు వస్తున్నాయి. సో అసలు ఈ హెలికాప్టర్ ఏంటి, ఇది ఎందుకు కూలిపోయింది, హెలికాప్టర్లు ఈ మధ్యకాలంలో ఇండియాలో ఎందుకు ఎక్కువగా కూలిపోతున్నాయి అనే విషయాలు మనం మాట్లాడుకుందాం. ఈ హెలికాప్టరు వచ్చి ఇది పిలిగ్రిమ్ హెలి హెలికాప్టర్ బేసిక్గా. అంటే ఈ మధ్య ప్రైవేటు వాళ్ళ చేతుల్లోకి హెలికాప్టర్లు ఎక్కువగా వస్తున్నాయి. వాళ్ళు అనేక పిలిగ్రిమ్ పిలిగ్రిమేజ్కి, షూటింగ్లకి, తర్వాత పొలిటీషియన్స్కి, ఇంకా బిజినెస్ పీపుల్కి రకరకాలుగా రెంట్లకి ఇస్తున్నారు. కొంతమంది మనం మామూలుగా ట్యాక్సీ సర్వీసులు ఎలాగైతే నడుపుతామో అలాగా ట్యాక్సీ సర్వీసులు నడుపుతున్నారు, టూరు సర్వీసులు నడుపుతున్నారు. అలాంటి ఒక హెలికాప్టరు చార్ధామ్ యాత్ర, ఇప్పుడు చార్ధామ్ యాత్ర జరుగుతుంది. ఎవ్రీ ఇయర్ సీజన్ ఇది, జూన్ నుంచి సెప్టెంబర్ లోపల జరుగుతూ ఉంటుంది. ఈ సీజన్లో యమునోత్రి, గంగోత్రి, కేదార్నాథ్, ఉత్తరాఖండ్ ఈ ఏరియాలో, ఉత్తరకాశీ ఈ ఏరియాలో నుంచి చార్ధామ్ యాత్ర జరుగుతుంది. ఇలాగా ఇదేంటంటే హై ఆల్టిట్యూడ్ ఉంటుంది. దాదాపు మూడు వందల నుంచి మూడు వేల నుంచి మూడు వేల ఆరు వందల మీటర్ల వరకు హైటు ఉంటుంది. సో దీనికి రోడ్డు మార్గాన వెళ్ళడం అంటే వెరీ డిఫికల్ట్. ఆ హిమాలయన్ ప్రాంతాలు చాలా స్టీప్గా ఉంటాయి కాబట్టి ప్రజలు నడిచి వెళ్ళడం అనేది చాలా కష్టం. కొన్ని చోట్లకి దాదాపు పద్దెనిమిది ఇరవై కిలోమీటర్ల వరకు కూడా, కేదార్కి అయితే పదహారు కిలోమీటర్లు, యమునోత్రికి పద్దెనిమిది కిలోమీటర్లు, ఇలాగా చాలా దారుణమైన పరిస్థితుల్లో నడిచి వెళ్ళాల్సి ఉంటుంది. చాలామంది అక్కడే కూడా చనిపోతా కూడా ఉంటారు. గుర్రాల మీద కొంత వెళ్తున్నారు. ఆ మధ్య గుర్రాలు కూడా ఎవరు మొన్న ఒక కథ రాశారు. ఆ కథలో గుర్రం మీద వెళ్ళి దిగినాక ఆ గుర్రం యజమాని చెప్పాడంట, ఈ గుర్రాలు ఒక్కోసారి ఆత్మహత్య కూడా చేసుకుంటా మేడం, దూకేస్తాయి అని చెప్పారంట. ఒక్కసారిగా వెన్నులో వణుకొచ్చింది మాకని చెప్పారు.
హ్మ్.
సో అదే ఒక రిస్కీ స్పిరిచువల్ జర్నీ అనమాట. చాలామంది అయినా కూడా రిస్క్ తీసుకొని వెళ్తారు. రెండు వేల ఇరవై నాలుగులో చార్ధామ్ యాత్రకి పదహారు లక్షల మంది యాత్రికులు వెళ్ళినట్టుగా మనకు లెక్కలు చెబుతున్నాయి. ఈ నేపథ్యంలో ఈ మధ్యకాలంలో ఏంటంటే హెలికాప్టర్ సర్వీసెస్ వచ్చాయి. హెలికాప్టర్ సర్వీసులు ఏం చేస్తారంటే మొత్తం మాట్లాడుకుంటారు. అంటే ప్యా ఒక ప్యాకేజ్ ఇస్తారనమాట. నాలుగు రోజులకి అక్కడ హెలికాప్టర్లో తీసుకొస్తారు, మళ్ళీ తీసుకొని వచ్చి దింపుతారు. తర్వాత అక్కడ అకామిడేషను, ఫుడ్డు, విఐపి దర్శనం చేయిస్తారు. ఇవన్నీ ప్యాకేజీ లక్ష ముప్పై వేల నుంచి రెండు లక్షల ముప్పై వేల వరకు ఆ రేంజ్లో పర్ పర్సన్ ప్యాకేజీలు ఉంటాయన్నమాట. సో డబ్బున్నోళ్ళు ఈ హాయిగా హెలికాప్టర్లు ఎక్కుతారు, అక్కడ దిగుతారు, విఐపి దర్శనం ఉంటుంది, అకామిడేషన్ ఉంటుంది, అన్నీ వాళ్ళు చూసుకుంటారు కాబట్టి దీన్ని ఈ సేవల్ని ఉపయోగించుకుంటున్నారు. కానీ ఏంటంటే దీనివల్ల సేఫ్టీ మెజర్స్ కరెక్ట్గా తీసుకోవట్లేదు. డబ్బులు ఆశపడి వెదర్ బాగాలేకపోయినా ఇంకొక ప్రాబ్లం ఉన్నా కూడా ఏముందిలే వెళ్ళిపోదాము అనుకొని వెళ్ళిపోయే పరిస్థితి కనబడుతుంది. అందుకని ఈ ఏరియాలో నలభై రోజుల్లోనే ఈ మధ్యకాలంలో ఓన్లీ ఫార్టీ డేస్లో ఐదు యాక్సిడెంట్లు జరిగాయి. జూన్ ఏడో తేదీ క్రిస్టల్ ఏవియేషన్ వాళ్ళది బడసు అనే చోట జరిగింది. తర్వాత జూన్ ఎనిమిదో తేదీ సిరిసి హెలి హెలిప్యాడ్ దగ్గర ఒకటి జరిగింది. తర్వాత మే రెండో తేదీ గంగోత్రి దగ్గర, గంగోత్రి ధామ్ అంటారు, అక్కడ జరిగింది. జూన్ మూడో తేదీ క్యాస్ట్రల్ ఏవియేషన్ గుప్తకాశీ దగ్గర జరిగింది. ఇంకొక ఉత్తరాఖండ్లోనే ఇంకొకటి కూడా జరిగింది. ఇది మొత్తం నలభై రోజుల్లో ఐదు సంఘటనలు, హెలికాప్టర్ల సంఘటన జరిగింది. ఇది ఇప్పుడు ప్రస్తుతం జరిగింది వచ్చి డెహ్రాడూన్ నుంచి కేదార్నాథ్ వెళ్తుంది. ఇది జస్ట్ పది నిమిషాల జర్నీని, ఐదు గంటల ప పంతొమ్మిది నిమిషాలకి ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన ఒక రెండు నిమిషాల్లోనే ఐదు గంటల ఇరవై ఇరవై ఒక్క నిమిషం నుంచి ముప్పై నిమిషాల మధ్య, అంటే కరెక్ట్ టైముని అసెస్ చేయలేకపోతున్నారు కానీ మొత్తానికి స్టార్ట్ అయిన ఒక రెండు మూడు నిమిషాల్లోనే ఇది కూలిపోయింది, క్రాష్ అయిపోయింది. దేహాలు కూడా ఏవి గుర్తుపట్టని విధంగా కాలిపోయినాయి. సో వాటన్నిటికి డిఎన్ఏ చేస్తే కానీ ఎవరు బాడీ ఏందనేది కూడా తెలిసే పరిస్థితి లేదు. దీనికి ఏంటంటే రెస్క్యూ ఆపరేషన్లు కూడా కష్టం. ఇది కూలిపోయిన ప్రాంతానికి వెళ్ళాలంటే ఓన్లీ నడిచి వెళ్ళాల్సిందే. ట్రెక్కింగ్ మార్గం ఐదు నుంచి ఏడు కిలోమీటర్లు స్టీప్ కొండని ఎక్కాల్సి ఉంటుంది. సో అందువల్ల ఇంకొక హెలికాప్టర్ అక్కడికి వెళ్ళాలి, వెళ్ళాలంటే మేజర్ ప్రాబ్లమ్స్ ఉంది. సో దీ అసలు ఇది ఎవరిది హెలికాప్టరు, ఎందుకు ఇది కూలిపోయింది అనేది చూసినప్పుడు ఇది ఆర్యన్ ఏవియేషన్ ప్రైవేట్ లిమిటెడ్ అనే ఒక సంస్థ నడుపుతుంది. ఇది మేకింగ్ వచ్చి Bell four zero seven helicopter making. So దీన్ని బెల్ టెక్స్ట్రాన్ అనే ఒక సంస్థ ఎక్కువగా వీళ్ళే తయారు చేస్తున్నారు హెలికాప్టర్. ఈ సంస్థ తయారు చేసింది. దీంట్లో సింగిల్ ఇంజిన్ ఉంటుంది, లైట్ యూటిలిటీ ఉంటుంది, ఆరు నుంచి ఏడు మంది అంటే పైలట్ ప్లస్ ఆరు మంది వరకు కూర్చోవచ్చు. ఇది గంటకి రెండు వే రెండు వందల నలభై ఆరు కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. దీని రేంజ్ వెయ్యిన్ని నూట ముప్పై మూడు కిలోమీటర్ల సారీ ఆరు వందల పదకొండు కిలోమీటర్ల వరకు రేంజ్ ఉంది. నా నాలుగు బ్లేడ్ల రోటార్ సిస్టమ్ ఉంటుందని చెప్తున్నారు. దీనికి మాన్యువరబిలిటీ అంటారు, అంటే దాన్ని మేనేజ్ చేసే అబిలిటీస్ అయితే దీనికి బాగానే ఉన్నాయి అని చెప్తున్నారు. ప్రధానంగా దీంట్లో లోపాల కంటే కూడా వెదర్ని అంచనా వేయడం వేసి ఈ వెదర్లో మనం వెళ్ళాలా లేదా అనేది అంచనా వేయడంలోనే ఆ కంపెనీ కావచ్చు, పైలట్ కావచ్చు, రాంగ్ డిసిషన్ తీసుకొని వెళ్ళారు. ఎందుకంటే ఇది నేను ఇందాక చెప్పినట్టుగా మూడు వేల నుంచి మూడు వేల ఆరు వందల మీటర్ల హైట్లో ఉంటుంది. అక్కడ హై ఆల్టిట్యూడ్ సిక్నెస్ అంటారనమాట. మనకి సీ సిక్నెస్లో ఎలాగైతే సముద్రంలో రెగ్యులర్గా వెళ్ళని వాళ్ళకి సీ సిక్నెస్ ఉంటుందో, హై ఆల్టిట్యూడ్ సిక్నెస్ అని అంటారు. దాని అది వచ్చినప్పుడు ఏమవుతుందంటే డిజ్జీనెస్ కూడా వస్తుంది. అంటే కరెక్ట్గా కళ్ళు కనబడకపోవడం ఇవన్నీ కూడా పైలట్ కూడా ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. సో దా ఆ సిచ్యువేషన్ వచ్చినప్పుడు క్లైమేట్ సరిగా లేకపోతే, అంటే ఫాగ్ కానీ లేకపోతే రెయిన్ కానీ ఇవన్నీ ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఈ ఈ ఇబ్బందులు వస్తాయి. ఇదేంటంటే గౌరీకుండ్ ఉత్తరాఖండ్ మధ్య, అంటే త్రిజంగ నారాయణ్ గౌరీకుండ్ ఈ రెండు ఏరియాల మధ్య అది కూలి కూలినట్టుగా తెలుస్తుంది. గౌరీకుండ్ అనే ప్రాంతంకి సమీపంలో ఈ ప్రమాదం జరిగినట్టుగా చెప్తున్నారు. జనరల్గా ఇక్కడ ఇందాక చెప్పినట్టుగా నలభై రోజుల్లో ఈ ఈ ఐదు యాక్సిడెంట్లు ఐదు సార్లు హెలికాప్టర్లు కూలిపోవడానికి ప్రధాన కారణమైతే వాళ్ళు సరైన డిసిషన్ తీసుకోకుండా డబ్బులు ఆశపడి ప్యాకేజీలు డబ్బులు వస్తాయి కదా, ఒక ట్రిప్కి నాలుగు రోజులకి వీళ్ళకి ఒక్కొక్క మనిషికి లక్ష ముప్పై వేల నుంచి రెండు లక్షల ముప్పై వేలు, రఫ్గా రెండు లక్షలు వేసుకుంటే ఆరు మందికి పన్నెండు లక్షలు నాలుగు రోజుల్లో ఒక ట్రిప్కి వీళ్ళు సంపాదిస్తారు. సో ఈ లెక్కలేసుకొని సరైన సేఫ్టీ మెజర్స్ తీసుకోకుండా వెళ్తున్నారని చెప్తున్నారు. డీజీసీఏ అంటే directorate general of civil aviation department కూడా దీన్ని సీరియస్గా తీసుకోలేదని చెప్తున్నారు. ఇప్పుడు ఏఏఐబి అంటే యాక్సి air aircraft accidental investigation bureau రంగంలోకి దిగి ఈ ఐదు హెలికాప్టర్ల ప్రమాదం మీద ఒక విచారణ అయితే ప్రారంభించింది. సో ఇందులో ఇవి ఈ ఈ వీళ్ళు ఏవియేషన్ మేనేజ్ చేసే వాళ్ళని లైసెన్సులు రద్దు చేయాలంటున్నారు. ఆల్రెడీ క్రిస్టల్ ఏవియేషన్ వాళ్ళ లైసెన్స్ రద్దు చేశారు. ఇప్పుడు ఇది కూడా ఆర్యన్ ఏవియేషన్ వాళ్ళ లైసెన్స్ కూడా రద్దు చేసే అవకాశాలు ఉన్నాయి. సో స్ట్రిక్ట్గా రూల్స్ పాటించాలి. అలాగే ఇక్కడ నుంచి వెళ్ళే యాత్రికులు, వీళ్ళు ఇప్పుడు చనిపోయిన ఆరు మంది కూడా నార్త్ వాళ్ళు, ఎక్కువగా ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్ ఇక్కడ నుంచి వచ్చిన వాళ్ళే. సో ప్రయాణికులు కూడా డబ్బు ఉంది కదా మనం హెలికాప్టర్లు వెళ్ళిపోతాం కదా పది నిమిషాలే కదా అనేది కాకుండా అసలు వెదర్ కండిషన్స్ ఏంటి, అక్కడ హెలికాప్టర్ల మేనేజ్మెంట్ ఎలా ఉంది, ఇవన్నీ చూసుకొని హెలికాప్టర్లు ఎంచుకునేటప్పుడు కొంత రీసెర్చ్ చేసి వెళ్ళాలి అని సూచిస్తున్నారు. ఎందుకంటే వెరీ రిస్కీ వ్యవహారం. మామూలుగా రోడ్ యాక్సిడెంట్లో ఒకరు బతికినా ఒకరు ఒకరు చనిపోయినా ఒకరు బతికే అవకాశం ఉంటుంది. హెలికాప్టర్లు కూలిపోయినప్పుడు